Jagtial జిల్లా రాయికల్ మండలంలోని 32 గ్రామ పంచాయతీల కారోబార్ పారిశుద్ధ కార్మికులు 19 రోజులుగా సమ్మె చేస్తుండటంతో వారికి AITUC జిల్లా అధ్యక్షుడు సూతరి రాములు సంఘీభావం ప్రకటించారు. సమ్మెను మరింత ఉధృతం చేయవలసిందిగా కార్మికులకు సూచించారు. ఈ కార్యక్రమంలో రాజేందర్, ప్రశాంత్, మహిపాల్, శంకర్, శ్రీను, రమేష్ నాయక్, జలంధర్, తిరుపతి, భూమయ్య, అంజీ, రాజేందర్, లక్ష్మణ్, లక్ష్మి, గంగుభాగ్య తదితరులు పాల్గొన్నారు.
కార్మిక సమస్యలు వెంటనే, కార్మిక సమస్యలు వెంటనే, రాష్ట్ర వ్యాప్త సమ్మెను జయప్రదం చేయండి. రాష్ట్ర వ్యాప్త సమ్మెను జయప్రదం చేయండి. రాష్ట్ర వ్యాప్త సమ్మెను, రాష్ట్ర వ్యాప్త సమ్మెను, రాష్ట్ర వ్యాప్త సమ్మెను. కార్మికుల ఐక్యత, కార్మికుల ఉద్యోగుల ఐక్యత, జీపీ కార్మికుల ఉద్యోగుల ఐక్యత, జీపీ కార్మికుల ఉద్యోగుల ఐక్యత, కార్మికుల ఐక్యత, జేఏసీ ఐక్యత, జేఏసీ ఐక్యత, జేఏసీ ఐక్యత. కార్మికుల సమస్యలను వెంటనే, కార్మిక సమస్యలను వెంటనే, కార్మిక సమస్యలను వెంటనే, కార్మిక సమస్యలను వెంటనే, కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత. నిరవధిక సమ్మె ఈ రోజుకు 19వ రోజుకు చేరింది. జేఏసీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రం అంతటా జరుగుతూ ఉంది. మేము AITUCగా ఈ జిల్లా అధ్యక్షులుగా మీ దగ్గరికి వచ్చి మీ సమ్మెను సంఘీభావం తెలుపుతూ దీన్ని విజయవంతం కోసం కృషి చేస్తున్న సందర్భంలో మీకు ధైర్యం ఇవ్వడం కోసం ముందుకు సాగాల, మన సమస్యలు పరిష్కారం కావాలా, ప్రభుత్వం నిర్లక్ష్యం విడి వెంటనే చర్చలకు పిలిచి మన సమస్యలు పరిష్కరించాలన్న దాని మీద మీకు చెప్పడానికి కోసం, తెలియడానికి కోసం వచ్చినాం. ఏదేమైనా కూడా కార్మిక సంఘాలు విడివిడిగా ఉంటే మనం సమస్యలు పరిష్కారం కాని పరిస్థితుల్లో ఉన్నప్పుడు జేఏసీగా ఏర్పాటు చేస్తూ ఉంటాం. జేఏసీ అంటే అన్ని యూనియన్లు, ఇప్పుడు ఏ పార్టీ అనుబంధ సంస్థ అయినా దీంట్లో అందరం ఉన్నాం. ఇప్పటికైనా ఒకటైనాం. మరి ఈ ఒక్కటైన బలాన్ని మనం ముందుకు తీసుకుపోవాలా. మనం నీరుగార్చి మరి సమ్మె విరమించి రాని మాట్లాడతామనంటే సరైనది కాదు. సమ్మె కొనసాగుతున్నప్పుడు, సమ్మె చర్చ జరుగుతున్నప్పుడు, సమ్మె విషయాలలో కొన్ని కొలిక్కొచ్చి కొన్ని రాకపోతే దాని తర్వాత విరమిస్తారు తప్ప మీరు విరమించడాన్ని నేను మాట్లాడుతుంటే నియంత్రణ పోకడా అంటారు దీన్ని. వాళ్ళ నియంత్రణ పోకడా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి దాకా వాళ్ళ చేతిలో ఉంది. మరి దీనికి సంబంధించిన కార్మిక శాఖ మంత్రి కావచ్చు, పంచాయతీ ఉద్యోగుల శాఖ మంత్రి ఆయన కూడా కావచ్చు, వీళ్ళందరూ కూడా మనం పట్టించుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే సమ్మె అనేది మొన్నటిదాకా మీరు చూసిన మధ్యాహ్న భోజన కార్మికులు కూడా వాళ్ళు సమ్మె చేసిండ్రు. వాళ్ళు చలో ఎమ్మెల్యేలు ముట్టడి కార్యక్రమం కావచ్చు, ఇంకా కలెక్టర్ ముట్టడి కార్యక్రమం కావచ్చు, లేదా చలో హైదరాబాద్ కార్యక్రమం అనేది కార్యక్రమాలు చేసి ఉద్యమాలు చేసి వాళ్ళకు 1000 రూపాయలు ఉన్నదాన్ని ఇంకా 2000 అంటే 3000 మొత్తానికి వేతనం ఈ నెల చేస్తామని చెప్పి ఆ విద్యాశాఖ మంత్రి సబితా ఇంద్రారెడ్డి గారు ప్రకటించింది. మరి మన జీవోలో ఎన్నటి నుంచో అట్లే ఉన్నది, పెండింగ్లో ఉండే మన సమస్యలు ఏ ఒక్కటి కూడా పరిష్కారం కాలేదు. చేస్తాం, ఇప్పుడు చేస్తాం, అప్పుడు చేస్తాం, చూస్తాం, చేస్తాం, చూస్తాం అంటే ఇది అన్యాయం జరిగిపోతూ ఉంది. ఎందుకంటే ఈ జీవోలు మార్పిడి అవుతలేవు. ఈ జీవోలు మార్పిడి చేయాలా, 5 ఏళ్ళకోసారి మార్పిడి చేయాలా, 2 ఏళ్ళకోసారి దీన్ని సవరణ చేయాలా. ఇట్లాంటి సవరణ ఒక్కసారి కూడా చేయడం లేదు. మరి సవరణ చేసి జీవోలు పెంచాలా, జీతభత్యాలు పెంచాలా? దీని మీద మన అందరం కూడా పోరాటం చేస్తేనే తప్ప ముందుకు రాగే పరిస్థితి లేనున్నది. మరి అతి తక్కువ జీతం పొందుతుంది ఎవరని అంటే గ్రామ పంచాయతీలో పనిచేసే వాళ్ళు. ఇక పెరుగుతుంది కావచ్చు, ఇక నేను ఉద్యోగులు పర్మనెంట్ అయితే కావచ్చు, ఇక నాకు రానున్న రోజులలో మేలు జరుగుతుంది కావచ్చు, నాకు నా కుటుంబానికి తర్వాత ఏదైనా సంక్షేమ పథకాలు అందుతాయి కావచ్చు అనే ఆశతో ఎదురు చూస్తున్నాం తప్ప ఈ ప్రభుత్వం మీద ఆశ పెట్టుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే మళ్ళీ ఎలక్షన్ రానేసినాయి కదా, 9 ఏళ్ళు అయినాయి. ఇంకా ఈ ఏడాది లోపల ముందస్తు ఎన్నికలు కూడా పోతారు గవర్నమెంట్. మేము అంటున్నాం, మీరు ఎన్నికలలో పోయేటప్పుడు మా ఓట్లు కూడా ఉన్నాయి, మా కుటుంబాల ఓట్లు ఉన్నాయి, మా కులపు ఓట్లు ఉన్నాయి. మేము చిన్న తక్కువ అంటే తక్కువ వేతనాలు పొందుతాం కాకుండా చిన్న చిన్న కులాల నుంచి ఉన్నాం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల నుంచి ఈ ఉద్యోగాలు చేస్తున్నట్టు ఉన్నాం. మమ్మల్ని గుర్తించవలసిన బాధ్యత మీకున్నది. కాబట్టి వేలాది రూపాయలు అనవసరంగా కోట్లాది రూపాయలు ప్రభుత్వము రైతు బంధు పేరు మీద వందల వేల ఎకరాలు ఉన్న వాళ్ళ మీద బడ్జెట్ వాళ్ళకు ఇస్తూ ఉన్నారు. మరి బ్యాంకులో డబ్బులు బ్యాంకులలో వేసుకున్న వాళ్ళని ఎగొడితే నిన్న కూడా చూసినాం, ఎక్కువ వాళ్ళకు వడ్డీ మాఫీ, రుణమాఫీ చేసి పరిస్థితులు, వడ్డీ మాఫీ చేసిండ్రు, కోట్లాది రూపాయలు వడ్డీ మాఫీ, 39 కోట్ల వడ్డీ మాఫీ చేసిండు గవర్నమెంట్. అంటే ఇది మనకు ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఉన్నవాడికే తప్ప లేని వాళ్ళ కోసం పనిచేసినట్టు కనబడతలేదు. మేము అడుగుతున్న జేఏసీ తరఫున అడుగుతున్న ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి ఇది 33 జిల్లాలు కొనసాగుతుంది. ఈ నెల 27 తారీఖున చలో కలెక్టర్ కార్యక్రమం ఉన్నది. చలో కలెక్టర్ కార్యక్రమంలో మేము ఎప్పటికైనా దిగ్బంధం చేస్తాం, కలెక్టర్ ఆఫీస్ని దిగ్బంధం చేస్తాం. అన్ని 33 జిల్లాల్లో కలెక్టర్లను దిగ్బంధం చేసి మా సమస్య పరిష్కరించుతారా లేదా అని చెప్పి మేము నిలదీయడానికి కోసం మళ్ళీ ఒకసారి కలెక్టర్ ఆఫీస్ కూడా పోవడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ లోపట్ల చర్చలకు పిలిచి పూర్తి స్థాయిలో ఈ సమగ్ర మిగతా సమస్యలన్నీ కూడా డిమాండ్లో ఉన్న సమస్యలు ప్రధానంగా ఏ ఒక్కటి సమస్య పరిష్కారం కాలేదు కాబట్టి ఆ సమస్యలన్నీ కూడా రోజు మేము చెప్తూనే ఉన్నాం, మాట్లాడుతూనే ఉన్నాం, వింటూనే ఉన్నారు, అడుగుతూనే ఉన్నాం. కరపత్రాల ద్వారా, పేపర్ల ద్వారా, పోస్టర్ల ద్వారా మరి చాలాసార్లు నిరాదీక్షలు, ఊరేగింపులు, ధర్నాలు, అనేక మంత్రులు ఎవరు కలిసినా కూడా, ఎమ్మెల్యేలు కలిసినా కూడా వాళ్ళ దృష్టికి తీసుకుపోయినా కూడా ఎవరు కూడా చెవులు శంఖమూదినట్టే ఉంది తప్ప మన సమస్య పరిష్కరించే పరిస్థితి కనబడతలేదు. ఎందుకంటే అంతా ఒక్కళ్ళ రిమోట్ కంట్రోల్ ఒక్కళ్ళ చేతిలో ఉన్నది. ఆ రిమోట్ కంట్రోల్ మరి వాళ్ళు వాళ్ళు తల ఊపే పరిస్థితి లేదు కాబట్టి తల ఊపాలంటే ఆఖరి ఆయుధం సమ్మెనే మనది. అందుకని మనం సమ్మెలో దిగినాం. ఈ సమ్మె అనేది పని చేయకుండా ఉన్నాం. ఊర్లే వాళ్ళే వాతావరణం అంతా మరి మంచి పని చేయాలంటారు, మంచి ఊరు శుభ్రం చేయాలంటారు, ఊర్లో వ్యాధులు వస్తున్నాయి అంటారు, సీజనింగ్ కాబట్టి మీరు అన్ని పనులు చేయడానికి గత ఏళ్ళుగా కొన్నేళ్ళుగా చేస్తూ ఉన్నాం, ఇప్పటికి కూడా చేస్తూ ఉంటాం. కానీ మా పరిస్థితి ఏంది? మా పొట్ట నిండినప్పుడు, మా కుటుంబం గడనప్పుడు మేము మా ఆరోగ్యం ఖరాబ్ చేసుకుని మీ సేవ చేస్తే మాకు వచ్చే ఫలితం లేకుండా ఉన్నది. దీన్ని మీ ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చిన సార్ ఇంకా పట్టించుకుంటలేరు కాబట్టి ఇప్పటికైనా పట్టించుకొని మా చర్చలకు పిలిచి వెంటనే మా సమస్యల డిమాండ్లలో పరిష్కారం కావాలని చెప్పి పరిష్కరించేంత వరకు మా పోరాటం ఉద్యమం ఈ జేఏసీ వైపున సిఐటి, AITC, TBK ఇంకా ఉన్నటువంటి యూనియన్లు అందరూ కూడా అందరం కలిసి ఇదే సమ్మెను కొనసాగిస్తాం, ఉద్యమిస్తాం, అత్యంత వరకు పోరాటం చేస్తామని చెప్పి దీన్ని ప్రభుత్వం వెంటనే ఈ సమస్యను పరిష్కరించకపోతే రానున్న రోజుల్లో అడ్డు పీకెటింగ్ జరుపుతాం, వాళ్ళ సంక్షేమ పథకాలు కూడా అడ్డుకుంటాం, వాళ్ళ ఎక్కడుంటే అక్కడ కూడా మేము ఉద్యమించి పోరాటం చేస్తాం. ఎందుకంటే కడుపు మండినప్పుడు అన్ని పనులు చేయవలసి వస్తుంది. ఇక ఆఖరి ఆస్త్రం ఇదే కాబట్టి మేము కూడా ఊకుండలేదని చెప్పి తెలియజేసుకుంటూ ఈ యొక్క జేఏసీకి నేను ఇక్కడికి రావడం, మీ అందరూ సహకరించి దీన్ని సమ్మెను కొనసాగించడం, నా ద్వారా మీకు పూల దండలేసి ఈ దీక్షను ముందుకు తీసుకోవడం, ఉధృతం చేయడానికి కోసం సహాయ సహకారాలు అందరూ కూడా మీ అందరూ ఐక్యంగా ఉండి ఇదే పోరాటం.